ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో చిత్ర విచిత్రమైన సంఘటనలు, భయంకర భీభత్స నమ్మలేని ఎన్నో నేరాలు ఘోరాలు జరిగాయి, జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోతున్న కథ విన్న తర్వాత మీరు దిగ్భ్రాంతికి గురవుతారు, ఆలోచనలో పడతారు. హలో ఫ్రెండ్స్, నా పేరు Harshavardhan. Welcome to my YouTube channel Crime Watch with Harshavardhan. Madhya Pradesh రాష్ట్రంలోని రేవా జిల్లాలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. భార్య భర్తలు, వాళ్ళకి నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు. ఆడపిల్లల వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, చిన్న కూతురు వయస్సు తొమ్మిది సంవత్సరాలు, కొడుకు వయస్సు పదమూడు సంవత్సరాలు. భర్త కూలీనాలి చేసి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ఇదే సంవత్సరం ఏప్రిల్ నెల, సమ్మర్, ఎండలు మండిపోతున్నాయి. ఆ రోజు భర్త ఏదో పని నిమిత్తం, కూలీ నిమిత్తం మరో ఊరికి వెళ్ళాడు. ఇంట్లో తల్లి, ముగ్గురు కూతుళ్ళు, కొడుకు ఉన్నారు. ఆ రోజు రాత్రి బాగా ఎండలుగా ఉండడంతో అందరూ డాబా పైన నిద్రించారు. తెల్లారి లేచేసరికి చిన్న కూతురు తొమ్మిదేళ్ల బాలిక విగత జీవిగా కనిపించడంతో కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు మిన్నంటాయి. అరుపులు ఏడుపులతో ఆ ఇల్లంతా మారుమోగిపోయింది. దాంతో గ్రామస్తులందరూ వచ్చారు. వచ్చి ఏం జరిగిందని అడిగితే తల్లి తన కూతురికి ఏదో విషపు పురుగు కుట్టి ఉంటుందని చెప్పింది. గ్రామస్తులు ఒకరు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చారు. ఆ తొమ్మిదేళ్ల బాలికని హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆ బాలిక చనిపోయిందని డాక్టర్లు డిక్లేర్ చేశారు. ఆ తర్వాత పోస్ట్ మార్టం అనేది నిర్వహించి బాలిక డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు. అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. పాపం తొమ్మిదేళ్ల బాలికని విషపు పురుగు కుట్టింది, దాంతో చనిపోయింది. ఎంతో భవిష్యత్తు ఉంది, ఎంతో జీవితం ఉంది, ఇంత చిన్న వయసులోనే చనిపోయిందని గ్రామస్తులు ఎంతో బాధపడ్డారు. కుటుంబ సభ్యుల మీద సానుభూతి చూపించారు. ఇక కుటుంబ సభ్యుల ఆర్తనాదాలకి, శోకానికి అంతే లేకుండా పోయింది. కొన్ని రోజుల తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టు చూసిన పోలీసులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు, షాక్కి గురయ్యారు. ఆ పోస్ట్మార్టం రిపోర్టులో ఏముందంటే, ఆ తొమ్మిదేళ్ల బాలికని ఎవరో అత్యాచారం చేసి గొంతు పిసికి చంపేశారనుంది. దాంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తుల్లో కోపం తారస్థాయికి చేరింది. తొమ్మిదేళ్ల బాలికని ఎవడు అత్యాచారం చేసి గొంతు పిసికి చంపేశాడు, వెంటనే ఆ హంతకుని పట్టి కఠినంగా శిక్షించాలని ధర్నాలు, రాస్తారోకోలు మొదలుపెట్టారు. కుటుంబ సభ్యులతో కలిసి పోలీస్ స్టేషన్ ముందర బైఠాయించారు. దాంతో పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి పెరిగిపోయింది. ఎవరు చేసుంటారు తొమ్మిదేళ్ల బాలిక మీద అత్యాచారం చేసి ఎవరు చంపేస్తుంటారు? పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రశ్నించారు. అనుమానాస్పదంగా ఉన్న యాభై మందిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. వాళ్ళకి డిఎన్ఏ టెస్ట్ కూడా నిర్వహించారు. కానీ ఆ యాభై మందికి ఈ బాలిక హత్య కేసుకి ఎటువంటి సంబంధము లేదని తేలిపోయింది. మరి ఎవరు చేస్తుంటారు? ఇరుగు పొరుగు వారిని ఆ రోజు రాత్రి అనుమానాస్పదంగా ఎవరైనా కనిపించారా? ఇంటి ముందు ఎవరైనా తచ్చాడారా? లేకపోతే బయటి వాళ్ళు ఎవరైనా ఇంటి లోపలికి ప్రవేశించారని అడిగితే అటువంటిది ఏమీ లేదని చెప్పారు.
మరి ఎవరు చేస్తుంటారు? పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కానీ కేసు ఓ కొలిక్కి రావట్లేదు. రోజులు గడిచిపోతున్నాయి, వారం రోజులు గడిచిపోయింది, నెల రోజులు గడిచిపోయాయి, ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్ నెల గడిచిపోయింది. కానీ హంతకుడు ఆచూకీ మాత్రం పోలీసులు కనుక్కోలేకపోయారు. దాంతో ఇన్ని రోజులు గడిచిపోయాయి, ఇన్ని నెలలు గడిచిపోయాయి, మా కూతురు మీద అత్యాచారం చేసి హత్య చేసిన హంతకుడిని ఇంతవరకు మీరు పట్టుకోలేకపోయారా, అసలు మీది ఏ డిపార్ట్మెంట్ అని కుటుంబ సభ్యులు గ్రామస్తులతో కలిసి పోలీస్ డిపార్ట్మెంట్ని దుర్భాషలాశారు, దుమ్మెత్తిపోశారు. పోలీసులకి ఏం చేయాలో పాలుపోలేదు. ఎవరు ఎవరు చేశారు అని పోనీ కుటుంబ సభ్యులు ఇంటి వారు ఎవరైనా చేస్తుంటారా, తెలిసిన వారు పరైన ఉంటుందా అంటే ఇక్కడ తల్లి, ముగ్గురు కూతుళ్ళు, అందులో ఇద్దరున్నారు, ఒక పదమూడేళ్ల బాలుడు. ఈ కుటుంబ సభ్యుల్ని ప్రశ్నిస్తే ఒకసారి విషపురుగు కుట్టిందని, ఒకసారి పాము కాటేసిందని, ఇలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడల్లా అడిగినప్పుడల్లా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో పోలీసులకి కుటుంబ సభ్యుల మీద అనుమానం వచ్చింది. దాంతో తల్లిని, ఇద్దరు కూతుళ్ళని, కొడుకుని తమదైన శైలిలో గుచ్చి గుచ్చి ప్రశ్నించేసరికి పోలీసులు, గ్రామస్తులతో పాటు ఈ సమాజం కూడా దిగ్భ్రాంతికి గురయ్యే ఒక చేదు నిజం బయటపడింది. అదేంటంటే, ఈ పదమూడేళ్ల బాలికడు మారాం చేస్తున్నాడని తండ్రి ఒక సెల్ ఫోన్ కొనిచ్చాడు. ఇక ఎప్పుడు చూసినా ఆ సెల్ ఫోన్లోనే నిమగ్నమైపోయాడు. ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్ చూస్తూ గడిపేవాడు. ఏంట్రా ఎప్పుడు చూసినా సెల్ ఫోన్ చూస్తున్నావని అడిగితే ఆ కార్టూన్ పిక్చర్స్ అవి చూస్తున్నానని చెప్పేవాడు. క్రమక్రమంగా ఈ పదమూడేళ్ల బాలుడు ఆ సెల్ ఫోన్ని శోధిస్తూ శోధిస్తూ పాన్ వీడియోలు చూడడానికి అలవాటు పడిపోయాడు, ఎడిక్ట్ అయిపోయాడు. ఒకటి రెండు సార్లు తల్లిదండ్రులు చూసి మందలిస్తే సరే ఇక మీద చూడను అని తల్లిదండ్రులకు తెలియకుండా చాటుగా చూసేవాడు. అలా ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు అక్క చెల్లెలతో పాటు తను కూడా డాబా పైన నిద్రించాడు. ఒక గంట గడిచిపోయిన తర్వాత చలి పెడుతుందని అక్కలిద్దరూ కింద పోర్షన్లోకి వెళ్ళి పడుకున్నారు. పైన ఈ పదమూడేళ్ల బాలుడు, తొమ్మిదేళ్ల తన చెల్లెలు ఇద్దరే ఉన్నారు. అర్ధరాత్రి పన్నెండు అయిన తర్వాత ఈ పదమూడేళ్ల బాలుడు సెల్ ఫోన్లో పాన్ వీడియోలు చూశాడు. ఉద్రేకానికి గురయ్యాడు. పక్కన చూస్తే తొమ్మిదేళ్ల తన చెల్లెలు కనిపించింది. కోరికను ఆపుకోలేక తన చెల్లెల మీదే అఘాయిత్యానికి తెగబడ్డాడు. ఆ తొమ్మిదేళ్ల బాలిక దిగ్భ్రాంతికి గురైంది. ఆ తర్వాత తేరుకొని ఈ విషయాన్ని నాన్నకు చెప్తానని చెప్పేసరికి ఈ పదమూడేళ్ల బాలుడు భయపడిపోయాడు. ఎక్కడ నాన్నకు తెలిస్తే తనను చంపేస్తాడేనన్న భయంతో ఆ విషయం తెలియకుండా ఉండడం కోసం తన చెల్లెలు గొంతు పిసికి చంపడానికి ప్రయత్నించాడు. చెల్లెలు గొంతు పిసికాడు. చెల్లెలు తొమ్మిదేళ్ల బాలిక అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. చనిపోయిందని భావించిన ఈ పదమూడేళ్ల బాలుడు గబగబా పరిగెత్తుకుంటూ కింద పోర్షన్లకు వెళ్ళి తన తల్లిని నిద్రలేపి జరిగిన విషయమంతా చెప్పాడు. ఈ అలటికి పద్దెనిమిది పదిహేడు సంవత్సరాలున్న అక్క చెల్లెలు ఇద్దరూ చేశారు. అందరికీ విషయం తెలిసిపోయింది. హుటాహుటిన పరిగెత్తుకుంటూ డాబా మీదకి వచ్చేసరికి ఇక్కడ ఈ తొమ్మిదేళ్ల బాలిక ఇంకా చనిపోలేదు, అపస్మారక స్థితిలో ఉంది. శరీరంలో చిన్న కదలిక కనిపించేసరికి తల్లి దిగ్భ్రాంతికి గురైంది. ఆ తర్వాత తన కొడుకుని తన కూతుర్ని చంపేమని ప్రోత్సహించింది. దాంతో ఈ పదమూడేళ్ల బాలుడు తన చెల్లెల్ని మరోసారి గొంతు పిసికి చంపేశాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు గ్రామస్తుల ముందర పోలీసుల ముందర విషపురుగు కుట్టిందని, పాము కాటేసిందని నాటకం ఆడారు. గ్రామస్తులు కలిసి కలిసి ధర్నాలు రాస్తారోకోలు చేశారు. తమ కూతుర్ని చంపేసిన హంతకుడిని ఇంతవరకు పట్టుకోలేదని పోలీస్ డిపార్ట్మెంట్ అటు ఒత్తిడి తెచ్చారు. ఏమీ తెలియనట్టు అద్భుతంగా నాటకం ఆడారు. నిజానికి ఆ కన్న తల్లి ఎప్పుడైతే తన కొడుకు ఈ విషయం చెప్పాడో అప్పుడే కొడుకుని లాగిపెట్టి ఒకటి కొట్టి తన కూతుర్ని హుటాహుటన ఆసుపత్రికి తరలించి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ తొమ్మిదేళ్ల బాలిక బతికేది. కానీ ఎప్పుడైతే నిజం తెలిసిందో తల్లి తన ఆ ఇద్దరు కూతుళ్ళు అక్క చెల్లెళ్ళు ఎక్కడ ఈ విషయం తన భర్తకు తెలిస్తే తమని తిడతాడో కొడతాడో, ఎక్కడ గ్రామస్తులకు తెలిస్తే తమ పరువు పోతుందో, ఎక్కడ తన కొడుకు జైలు పాలవుతాడో అని భావించి ఒక్కగానొక్క కొడుకు, ముగ్గురు కూతురు ఆల్రెడీ ఉన్నారు. ఒక కూతురు చనిపోతే చనిపోయింది, కొడుకు బతికుంటాడు, కొడుకు జైలు పాలు కాకుండా ఉంటాడు అన్న ఒక దురుద్దేశంతో కన్న కూతుర్నే చంపమని ఒక కన్న కొడుకునే ప్రోత్సహించింది. దానికి అక్క చెల్లెలిద్దరూ కూడా ప్రోత్సహించారు. ఆ తర్వాత పోలీసులు తల్లిని కొడుకుని ఇద్దరు కూతుళ్ళని అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఈ విషయం తెలిసిన కన్న తండ్రి నోటమట మాట రాలేక చేష్టలుడికిపోయాడు, అవాక్కైపోయాడు. కన్న కొడుకే తన కూతుర్ని రేప్ చేసి చంపేశాడా, దానికి తన భార్యే సహకరించిందా, తన కూతుళ్ళే సహకరించారని ఆ తండ్రి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనందరం అర్థం చేసుకోవచ్చు. బహుశా ఏ తండ్రికి కూడా అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి. ఇక్కడ సరే, చట్టం తన తా తన పని తాను చేసుకుపోతుంది. రేపొద్దున మైనర్ బాలుడు కాబట్టి మరి ఎటువంటి శిక్ష పడుతుందో మనకందరికీ తెలిసిందే. తల్లికి ఆ ఇద్దరు కూతుళ్ళకి ఎటువంటి శిక్ష పడుతుందో మనం వేచి చూద్దాం. ఇదంతా పక్కన పెడితే దీనికి ప్రధాన కారణం పార్న్ వీడియోలు, పైగా చిన్నపిల్లలకి సెల్ ఫోన్ కొనివ్వడం. చాలామంది ఈ మధ్యకాలంలో చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు సెల్ ఫోన్ లేకుండా ఉండలేని కాలం ఇదే. పిల్లలు మారాన్ చేస్తున్నారని సెల్ ఫోన్ కొనిస్తారు. ఆ తర్వాత ఆ పిల్లలు అందులో ఏం చూస్తున్నారో చాలామంది తల్లిదండ్రులు పట్టించుకోరు. కాబట్టి పిల్లలకి సెల్ ఫోన్ కొనిచ్చే ముందు ముఖ్యంగా పదిహేనేళ్ల వయసులోపు, ఒక మేజర్ అయ్యే లోపు మైనర్గా ఉన్న పిల్లలకి సెల్ ఫోన్ కొనిచ్చే ముందు తల్లిదండ్రులు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. తప్పని పరిస్థితుల్లో ఫోన్ ఇచ్చారే అనుకుందాం, అందులో వాళ్ళు ఏం చూస్తున్నారో అన్నది ఒక కంట కనిపెట్టాలి. చెప్పడం చాలా ఈజీ, కానీ ఇది ప్రాక్టికల్గా అంత సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులే నిత్యం సెల్ ఫోన్లతో బిజీగా ఉండే కాలం ఇది. అటువంటిది పిల్లల మీద ఏం కన్నేసి ఉంచుతారు, వాళ్ళు ఏం చూస్తున్నారు ఏంటో ఇరవై నాలుగు గంటలు ఇన్స్పెక్షన్ చేయలేరు కదా. కానీ తప్పదు, ఎందుకంటే ఇటువంటి అనర్థాలు జరిగే ఆస్కారం ఉన్నాయి కనుక. కాకి పిల్ల కాకి ముద్దన్నట్టు ప్రతి తల్లిదండ్రులకి తమ పిల్లలు ముద్దే.
కానీ పరిస్థితి తమ దాకా వస్తేనే కానీ తెలియదన్నట్టుగా ఎప్పుడైనా సరే ఇటువంటి పరిస్థితులు తలెత్తచ్చు. కాబట్టి ఇది మిమ్మల్ని కంగారు పెట్టడానికి, భయపెట్టడానికి చెప్పట్లేదు, మిమ్మల్ని ఆలోచింపజేయడానికి, తద్వారా మీరు జాగ్రత్తగా ఉంటారన్న ఉద్దేశంతోనే ఇవి చెప్తున్నాను. ఎందుకంటే చాలా సంఘటనలు జరిగాయి. ఇక్కడ తన చెల్లెల్ని రేప్ చేసిన ఒక అన్న, ఒకవేళ చెల్లెలే దొరకకపోతే పక్కింటి ఆడపిల్ల మీద అఘాయిత్యం చేసే ఉదంతాలు గతంలో కూడా ఎన్నో జరిగాయి. ముఖ్యంగా ఆడవాళ్ల మీద, మహిళల మీద అనర్థాలు జరగడానికి రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి మద్యపానం, రెండు ఈ పాన్ వీడియోలు. నేను చెప్తే చాలామంది నమ్మలేదు, కానీ ఇది పచ్చి నిజం. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. తమ పిల్లలకి ఫోన్లు కొనిచ్చే ముందు మరొకసారి ఆలోచించాలని చెబుతూ మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాలు తెలియజేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే పది మందికి చేరుతుంది. పది మందికి షేర్ చేస్తే ఇటువంటి విషయాలు తెలుస్తాయి. తద్వారా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.